సో మొత్తానికి చేవెళ్లకు సంబంధించినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ మళ్ళీ హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి. కేవలం రంజిత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, రంజిత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల వల్ల మళ్ళీ వన్ సైడ్ కొండా విశ్వేశ్వర రెడ్డికి పబ్లిక్ పల్స్ కనబడుతున్నటువంటి పరిస్థితి. మొన్న దాకా మనం అనుకున్నాం, ఒకవేళ చేవెళ్లలో కొండా విశ్వేశ్వర రెడ్డి ఆ దాదాపు డెబ్బై శాతం గెలిచేటటువంటి అవకాశం ఉన్నది, జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రంజిత్ రెడ్డికి ఏమన్నా కీలకమైనటువంటి అంశాలు ఉండొచ్చు అనేటటువంటి చర్చ వినబడ్డది. కానీ ఈ ముప్పై శాతం కూడా కొండా విశ్వేశ్వరరెడ్డికి కనబడుతున్నటువంటి పరిస్థితి. అంటే దాదాపు వంద శాతం కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్లలో గెలిచేటటువంటి సిచ్యువేషన్ పూర్తి స్థాయిలో కనబడుతున్నది. ఏమంటాడు రంజిత్ రెడ్డి? ఈయనను ఒక ఛానల్ కూర్చోబెట్టి అడిగిర్రు, ఏదో ఇంటర్వ్యూ చేస్తా ఉంటే సంథింగ్ ఏదో మాట్లాడిండు, మొత్తం పొట్టు పొట్టు వైరల్ అవుతున్నది ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఈ రంజిత్ రెడ్డి, ఈ కోడిగుడ్ల సారు ఉన్నాడు కదా, ఈ కోడిగుడ్ల సారుకు సంబంధించినటువంటి వీడియో పూర్తి స్థాయిలో వైరల్ అవుతున్నది. మీకు కొండా విశ్వేశ్వరరెడ్డి సరైనటువంటి అభ్యర్థేనా, నిజంగానే గట్టిగా ఢీకొనేటటువంటి అభ్యర్థేనా అంటే అసలు కొండా విశ్వేశ్వరరెడ్డి దేనికండి, కొండా విశ్వేశ్వరరెడ్డి ఏమైనా అభ్యర్థి అండి అని చెప్పి రంజిత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. రంజిత్ రెడ్డి నీకోటి అర్థమైతలేదు, నువ్వు ఆడ తిరిగినావో ఏం చేసినావో సెకండరీ. ఇప్పుడు స్టిల్ now నువ్వు ఎంపీగా కొనసాగినటువంటి నేపథ్యంలో కూడా అక్కడ నువ్వు పోయి చూస్తే చేవెళ్లలో ప్రజల దగ్గర పోయి మైక్ పెడితే మీ ఎంపీ ఎవరంటే కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్తారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ఓడిపోయినా కూడా మా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అని చెప్పినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి కేవలం చాలా తక్కువ రేషియో తోటి కొండా విశ్వేశ్వరరెడ్డి ఓడిపోయిండు పోయినసారి. కానీ ఈసారి కొండా విశ్వేశ్వరరెడ్డి వందకు వంద శాతము చేవెళ్లలో గెలిచేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇంకో అంశం ఏంది, మేము చాలా సెగ్మెంట్లు తిరిగినాం, దాదాపు ఒక పది పదిహేను సెగ్మెంట్లు పూర్తి స్థాయిలో తిరిగినాము. తిరిగితే దాంట్లో చాలా మంది చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మేము కేంద్రంలో మోదీ రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కోటేస్తామనేటటువంటి మాటలు చెప్పారు. కానీ చేవెళ్లలో మాత్రం ఖచ్చితంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఎంతసేపు కోళ్ల గురించి, కోళ్ల పారాల గురించి, కోడిగుడ్ల గురించి మాట్లాడింది తప్ప అభివృద్ధి గురించి మాట్లాడలే. అక్కడ ప్రజలు పడుతున్నటువంటి కష్టాల గురించి, బాధల గురించి ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్పలే. కేంద్రం నుండి రంజిత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఏం నిధులు తీసుకొచ్చిండండి, ఏం చేసిండండి చేవెళ్లలో అని చెప్పి చాలా మంది పబ్లిక్ కూడా రియాక్షన్ ఇస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తే బాగుంటుంది అనేటటువంటి ధీమాతో పబ్లిక్ ఉన్నారు. మీరు చూడండి, కొండా విశ్వేశ్వరరెడ్డి తన సొంత పైసలతోటి అనేకమైనటువంటి కీలకమైన కార్యక్రమాలు చేసిండు చేవెళ్లలో. కొండా విశ్వేశ్వరరెడ్డి చేసినటువంటి సాహసం అంతా ఇంత కాదు. స్టిల్ now కొండా విశ్వేశ్వరరెడ్డి తను సంపాదించేటటువంటి రూపాయలు ఒక పావలా పబ్లిక్ కోసమే ఖర్చు పెడతా ఉంటాడు. మీరు చూడండి ఒకసారి చేవెళ్లకు పోయి మేము గ్రౌండ్ రిపోర్ట్ పోతా ఉంటే మాకు అర్థమవుతా ఉంటది. గ్రౌండ్ రిపోర్ట్ పోయి చూస్తూ ఉంటే నిజంగా మేమే కంగు తింటాం. కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇంత మాస్ ఫాలోయింగ్ ఉందా, కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇంత ఫాలోయింగ్ ఉంటే పోయినసారి ఎట్లా ఓడిపోయిందంటే డబ్బు ప్రభావితం. ఓవైపు కొండా విశ్వేశ్వరరెడ్డి పైన నెగిటివిటీ ప్రచారం కూడా చేసే ప్రయత్నం చేసిన రంజిత్ రెడ్డి, కేసీఆర్ కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి పైన నెగిటివ్ ప్రచారం చేసిన పోయినసారి. కానీ ఈసారి ఎన్ని నెగిటివ్ ప్రచారం చేసినా కొండా విశ్వేశ్వరరెడ్డి పైన వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి ఓటమి అనేది ఉండనే ఉండదు. పక్కా కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తా ఉన్నాడు. కొండా విశ్వేశ్వరరెడ్డి జెండా ఎగరబోతున్నది చేవెళ్లలో అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. దాదాపు చేవెళ్లకు సంబంధించినటువంటి అంశంలో మనం మాట్లాడుకుంటే ఎన్ని దాదాపు నియోజకవర్గాలు చూసుకుంటే ఏది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాలలో మేము తిరిగింది ఫస్ట్ ఒకటి మహేశ్వరం తిరిగినాం, మహేశ్వరం ఒకటి తిరిగినాం మేము. తర్వాత దీంట్లో పరిగి తిరిగినాం, పరిగి పరిగి కూడా తిరిగినాం మేము. అంటే మేము తిరిగినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి చెప్తున్నా. తర్వాత చేవెళ్ళ అయితే పూర్తి స్థాయిలో గుత్తబట్టిన, చేవెళ్లలో మొత్తం తిరిగిన, తిరిగి చేవెళ్లలో రెండు మూడు రోజులు మకాం కూడా వేసినాం. తర్వాత తాండూరు తిరిగినాం, తాండూరు కూడా తిరిగినాం మేము. తాండూరులో కూడా తిరిగేటటువంటి ప్రయత్నం చేసినాం. దాదాపు ఈ నాలుగు నియోజకవర్గాలు తిరిగితే శేర్లింగంపల్లి పోయినాం కానీ అంత మొత్తం పూర్తి స్థాయిలో పోలేదు. ఏదైతే కొద్దిగా దూరం దూరం ఉన్నదో అది పోయేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. ఇక్కడ మహేశ్వరంలో పూర్తి స్థాయిలో కొండా విశ్వేశ్వరరెడ్డి పేరుతో పాటు కేంద్రంలో మోదీ ఉండాలంటే కొండా విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ గెలవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి అంశాన్ని మహేశ్వరం ప్రజలు చెప్తున్నారు. తర్వాత పరిగికి సంబంధించి అవుట్ రైట్ కొండా పేరే వినబడుతున్నది. కొండా విశ్వేశ్వరరెడ్డి గురించి చెప్తా ఉన్నారు. బీజేపీకి ఓటేస్తామనేటటువంటి మాట కూడా పరిగిలో చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక చేవెళ్లకు సంబంధించి చూసుకుంటే వేరే ఆప్షనే లేదు. కొండా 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 అని చెప్తున్నారు తప్ప రంజిత్ రెడ్డి పేరు ఎక్కడా వినబడినటువంటి పరిస్థితి. తర్వాత తాండూరు కూడా పోయినాం, భారతీయ జనతా పార్టీ అవుట్ రైట్ కనబడుతున్నది. ఎవ్వరు కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇవి చెప్తూనే చెప్తలేరు. మాకు కొండా విశ్వేశ్వరరెడ్డి కావాలనేటటువంటి మాటనే పూర్తి స్థాయిలో నాలుగు నియోజకవర్గాలలో చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి ఈసారి పక్కా గెలవబోతున్నాడు. కేవలం చాలా తక్కువ రేషియో తోటి కొండా విశ్వేశ్వరరెడ్డి పోయినసారి ఓడిపోయిండు. పోయినసారి కొండా విశ్వేశ్వరరెడ్డి ఓడిపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి చేవెళ్ల ప్రజల దగ్గర పోయి మైక్ పెడితే మీ ఎంపీ ఎవరమ్మా అంటే ఏం పాడో మాకైతే కొండా విశ్వేశ్వరరెడ్డి కనబడతారు అప్పుడప్పుడు అని చెప్తా ఉన్నారు పబ్లిక్. అంటే ఈ రంజిత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అసలు అక్కడ తిరగనే తిరగలేదు అన్నట్టు మాట. అసలు ఆయన ఎంపీ ఉన్నా కూడా అసలు ఉన్నాడా లేదా కూడా అర్థం కానటువంటి పరిస్థితి అన్నట్టు ఆయన గెలిచినప్పుడు. అంటే ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నదో చేవెళ్లలో మీరు క్యాలిక్యులేట్ చేసే ప్రయత్నం చేయండి. సో మొత్తానికైతే కొండా విశ్వేశ్వరరెడ్డికి సంబంధించినటువంటి గ్రాఫ్ ఒకటేసారి ఎవరైతే రంజిత్ రెడ్డి వ్యాఖ్యలు చేసిండో ఈ రంజిత్ రెడ్డి వ్యాఖ్యలతోటి నేను చెప్తున్నా, రంజిత్ రెడ్డి ఇప్పటికైనా పది పదిహేను రోజులే ఉన్నది, ఆ నోరు దగ్గర పెట్టుకో. ఎందుకు మాట్లాడుతున్నావు అనవసరంగా? నువ్వు మీడియాతో మాట్లాడేది, నువ్వు ఇంటర్వ్యూలలో చెప్పేది, లేకపోతే నువ్వు సోది పెట్టేది, లేకపోతే నువ్వు ఆ సభలు పెట్టి మీటింగ్లలో మాట్లాడేది అంతా కూడా నెగిటివ్ అవుతుంది నీకు. కొండా విశ్వేశ్వరరెడ్డికి పాజిటివ్ అవుతుంది. కాబట్టి నువ్వు కొంచెం తగ్గించుకో మాటలు. ఏది పడితే అది మాట్లాడుతున్నావు. కొండా విశ్వేశ్వరరెడ్డికి పాజిటివ్ అవుతుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట కొండా విశ్వేశ్వరరెడ్డికి మస్తు పాజిటివ్ అవుతుంది. కాబట్టి నీది నువ్వే ఓడిపోతున్నావు, నీకు అర్థమైతలేదు. నువ్వు మాట్లాడే మాటలే నిన్ను బలి చేస్తా ఉన్నావు, నీకు అర్థమైతలేదు అసలు కథ. రంజిత్ రెడ్డి గారు దయచేసి ఆలోచన చేయరు మీరు. సో ఖచ్చితంగా మీరైతే గెలిచే పరిస్థితి లేదు. చాలా క్లియర్గా సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఈసారి కొండా విశ్వేశ్వరరెడ్డి హవా కనబడుతున్నటువంటి పరిస్థితి. గెలిచే అవకాశం దాదాపు పూర్తి స్థాయిలో కొండా విశ్వేశ్వరరెడ్డికి తొంభై శాతం కనబడుతున్నది. తొంభై శాతం కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్లలో గెలుస్తా ఉన్నాడు. ఒక టెన్ పర్సెంట్ అల్లో ఇల్లో ఉంటారు కదా ఇక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, లేకపోతే అదోటి ఇదోటి రేవంత్ రెడ్డి సభలు పెట్టుడు, అదో ఇదో ఉపాయం కడతాడు కదా, ఆ ఉపాయంలో అడపా దడపా ఏదో రంజిత్ రెడ్డి పేరు వినబడుతుంది తప్ప కొండా విశ్వేశ్వరరెడ్డి పక్కా ఈడ గెలవబోతున్నాడు అనే సంకేతాలు పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది. గ్రాఫ్ అయితే వన్ సైడ్ వచ్చినటువంటి పరిస్థితి కొండా విశ్వేశ్వరరెడ్డికి. రంజిత్ రెడ్డికి సంబంధించిన గ్రాఫ్ కూడా కొండా విశ్వేశ్వరరెడ్డికి వచ్చింది. ఇప్పుడు కాసాని గీసాని అంటే ఇవన్నీ మాట్లాడడం జ్ఞానేశ్వరరావు గురించి మనం పెద్ద పెద్ద పట్టించుకోం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు కూడా కొండా విశ్వేశ్వరరెడ్డికే పోతాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కొండా విశ్వేశ్వరరెడ్డి భారతీయ జనతా పార్టీ అనే అంశం పక్కన పెట్టిన వ్యక్తిగతానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ ఉంటాయి. సానుభూతి ఓట్లు కూడా ఖచ్చితంగా కొండా విశ్వేశ్వరరెడ్డికి వస్తాయి. కాబట్టి ఇంకోటి, కొండా విశ్వేశ్వరరెడ్డి చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిండన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మంది చెప్తున్నటువంటి మాట. సో చూడాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికైతే చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తున్నాడు అనేటటువంటి ఒక సంకేతాలు మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.